తోట్ల రాజు యాదవ్ రాష్ట్ర కాంగ్రెస్ ఓబీసీ ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ Congress party Kamareddy declaration B C కులాలకు నలభై రెండు రిజర్వేషన్ కల్పిస్తానని స్థానిక ఎలక్షన్లో విద్యా ఉద్యోగంలో మాట ఇవ్వడం జరిగింది. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో బడుగు బలహీన వర్గాలకు సామాజికంగా అన్ని రంగాలలో ముందుకు రిజర్వేషన్ కల్పించాలని ఏదైతే మాట ఇచ్చి చెప్పారో ప్రజా పాలనలో రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అసెంబ్లీలో తీర్మానం చేసి పంపడం జరిగింది. ప్రతిపక్షంలో ఉన్న పార్టీలకు బీసీలపై చిత్తశుద్ధి లేదు. హైకోర్టులో జీవో నంబర్ తొమ్మిది కొట్టివేసినందుకు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, భట్టి విక్రమార్క సుప్రీంకోర్టుకి పోవడం జరిగింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాట ఇచ్చారు, తూచా తప్పకుండా చేస్తుందని ఈ సందర్భంగా మాట్లాడుతూ అన్ని పార్టీల వాళ్ళు కలిసి బీసీ బిల్లుకు మద్దతు తెలపాలని కోరుతున్నామన్నారు. కార్యక్రమంలో నలభై ఆరు division contested corporator Vaskula Shankar, chairman Pallapuraju, Indiramma committee member Penukula Vinay, S S L అధ్యక్షులు పిట్టా చంటి, పృథ్వీ నాగరాజు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ సభలో బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తానని, స్థానిక ఎలక్షన్లు కానీ విద్యా ఉద్యోగ రంగంలో కల్పిస్తానని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మాట ఇవ్వడం. అదేవిధంగా లోకసభ ప్రతిపక్ష నాయకుడు భావి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు పాదయాత్రలో ఏదైతే బడుగు బలహీన వర్గాలకు ఆర్థికంగా సామాజికంగా అన్ని రంగాలను ముందుకు తీసుకుపోవాలనే ఒక మంచి సంకల్పంతోనే ఈరోజు బీసీలకు కూడా కులగణన చేసి వారికి రిజర్వేషన్ కల్పిస్తానని ఆ రోజు ఏదైతే చెప్పిందో అది తూచా తప్పకుండా ఇవాళ ప్రజాపాలన అయిన రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో ఇవాళ నలభై రెండు పర్సెంట్ ఇవాళ అసెంబ్లీలో తీర్మానం చేసి ఇప్పుడు పంపడం జరిగింది. ఇవాళ ఆ తీర్మానాన్ని ఇవాళ రాష్ట్ర గవర్నరు ఆమోదించవలసిన అవసరం ఉన్నది. ఇవాళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉండడం వల్లనే ఇవాళ గవర్నర్ గారు ఆమోదించలేకపోతున్నారు. అదే ఇక్కడ నేను బీజేపీ వాళ్ళు ఒకటే అడుగుతున్నా, ఇక్కడ మీకు కూడా ఎనిమిది మంది ఎంపీలను కూడా ఇవాళ తెలంగాణ ప్రజలు ఇవ్వడం జరిగింది. మీకు కూడా పూర్తి బాధ్యత కూడా ఉన్నదని కూడా ఈరోజు చెప్తున్నా. అదేవిధంగా టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్ను ఇరవై రెండు శాతం తగ్గించి బీసీలకు ద్రోహం చేసినప్పటి నుండి కూడా ఇవాళ బీసీ బీసీల ద్రోహ పార్టీ అంటే బీజేపీ టీఆర్ఎస్ పార్టీలే. ఇవాళ నేను ముఖ్యంగా చెప్తున్నా, బీజేపీ బీజేపీలో ఉన్న టీఆర్ఎస్లో ఉన్న బీజేపీ బీసీ నాయకులారా ఒకసారి ఆలోచన చేయండి. మనం ఏ విధంగా అనగదొక్కుతాంలో ఇప్పటికైనా మన అందరం ఐక్యమై ఇవాళ రేవంత్ ప్రభుత్వానికి పూర్తిగా మద్దతు ఇచ్చి ఏదైతే జియో నైన్ ఉన్నదో దాన్ని పూర్తిగా సమర్థంత చేసి దాన్ని ఇవాళ మన అందరం కూడా ముందుకు పోవాల్సిన ఉన్నది. ఇవాళ గతంలో అగ్రకులాలు ఎవరు కూడా రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అడగలేదు. అయినా ఆ రోజు ఎక్కడైతే బీజేపీ ప్రభుత్వం అది అగ్రకులాల పార్టీ కాబట్టి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చి ఇవాళ వాళ్ళకు రిజర్వేషన్ కల్పించింది. ఇవాళ అదే అంటున్నారు. ఇవాళ రాజ్యాంగం రాజ్యాంగంలో ఉన్న యాభై శాతం రిజర్వేషన్ను దాటినట్టు ఇవాళ. అదేవిధంగా ఇవాళ వాళ్ళకి ఇచ్చిన టెన్ పర్సెంట్ రిజర్వేషన్ వల్ల ఇలా అరవై పర్సెంట్ దాటలే అని కూడా మేము అడుగుతున్నాం. ఏదేమైనా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం శుద్ధ స్థితిలో ఉన్నది. ఇవాళ ఏదైతే హైకోర్టులో ఆ జీవోను ఏదైతే కొట్టేషన్ జరిగిందో దానిపైన కూడా ఇవాళ నా పీసీసీ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు కానీ, అదేవిధంగా బట్టి బట్టి గారు కానీ వీళ్ళందరూ కలిసి సమిష్టంగా మాట్లాడి ఇలా సుప్రీంకోర్టు కూడా పోవడం జరుగుతుంది. ఏదేమైనా కూడా రేవంత్ అన్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ మాట ఇచ్చిందో ఆ మాట సూచ తప్పకుండా చేస్తుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. ఎన్ని ఏదేమైనా కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చి స్థానిక ఎలక్షన్లో పోతారని కూడా మాకు అందరికీ కూడా నమ్మకం ఉన్నది. ఎందుకంటే రేవంత్ అన్న ఏ మాట అంటే ఆ మాట కట్టుబడి ఉంటాడు. ఎన్ని కష్టమైన నష్టమైన ఓర్చుకునే వ్యక్తి కాబట్టి అందరూ కూడా బీసీలు కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారిని పూర్తిగా నమ్ముతున్నారు. ఏదేమైనా కూడా బీజేపీ బీజేపీ ప్రభుత్వం శుద్ధ శుద్ధి ఉంటే వెంటనే ఇవాళ రాజ్యాంగం రాజ్యాంగంలో సవరణ చేసి ఇవాళ బీసీ బిల్లు బీసీ రిజర్వేషన్ కల్పించవలసిన అవసరం ఉన్నది. ఏదైతే పంతొమ్మిది వందల తొంభైలో విపి సింగ్ ప్రభుత్వంలో మండేల్ గారు ఆ రోజైతే బీసీల కోసం యాభై శాతం రిజర్వేషన్ ఇస్తున్నదో ఆ రోజు బీజేపీ ప్రభుత్వం బయటికి వచ్చి కోర్టుల కేసు వేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా చూస్తుంటే ఇవాళ బీజేపీ ప్రభుత్వం అంటే టోటల్ బీసీ వ్యతిరేక పార్టీ అని కూడా ఇవాళ అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా టీఆర్ఎస్ ప్రభుత్వం ముప్పై మూడు శాతం రిజర్వేషన్ని ఎత్తేసి ఇరవై పర్సెంట్ ఇచ్చి ఇవాళ జీవో హైకోర్టులో కొట్టేస్తే ఇలా వాళ్ళు పండుగ చేసుకుంటారంటే ఎంత దా ఎంత దృష్టం అంటే ఇలా ఆలోచించాలి. ఇలా అరవై పర్సెంట్ ఉన్న బీసీలను పూర్తిగా రాజకీయంగా అనగదొక్కాలనే ఒక దురు దురుద్దేశంతోనే ఇలా అగ్రకులాలు ముందుకు పోతున్నారు. ఏదేమైనా కూడా ఖచ్చితంగా రేవంత్ అన్న గారి ప్రభుత్వంలో ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తారని కూడా మా కల్పన. ఇలా బీసీలందరూ కూడా ఏకమవుతుంది. ఇది ఒక మంచి శుభవార్త. ఎందుకంటే గతంలో డెబ్బై ఏళ్ళు కూడా ఇవాళ డెబ్బై ఏళ్ళ నుంచి కూడా ఇలా బీసీని అనగదొక్కుంటూ వస్తుంటే ఇవాళ ఈ ఇవాళ హైకోర్టులో ఏదైతే కొట్టే జరిగిందో ఇవాళ మా బీసీలందరూ కూడా కన్నుమీరిపోయి అందరూ కూడా ఇవాళ అందరూ ఏకమవుతారు. ఇక అన్ని కులాలు ఏదైతే తెలంగాణ ఉద్యమంలో ఏవైతే అన్ని అందరూ జేఏసీ ఏ విధంగా ముందుకు పోయిలో ఇవాళ అదేవిధంగా బీసీలు ఉన్న అన్ని కులాలు ఏకమై కూడా ఇలా కొట్లాడి ఏదేమైనా కూడా రిజర్వేషన్ చెప్పిన ఇలా బీజేపీ వాళ్ళం కానీ టీఆర్ఎస్ వాళ్ళం కానీ ఎక్కడ వారిని వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ ఆఫీసులు కూడా ముందు కూడా ధర్నాలు చేస్తాం రాష్ట్ర లోకల్. ఎందుకంటే పూర్తి ఇలా బీసీలకు మద్దతు ఇవ్వాలని కూడా మేము చెప్తున్నాం. ఇది ఇక్కడ ఇక్కడే చెప్తున్నా. ఇవాళ రాజ్యాంగం భారత ఇలా స్వతంత్రం వచ్చి ఎనభై ఏళ్ళు పూర్తి అవుతుంది. ఇలా రాజకీయ లబ్ధి కోసం రాజకీయంగా అవి ఆర్థిక పరంగా రాజ్యాంగాన్ని నూట నలభై సార్లు ఇవాళ రాజ్యాంగాన్ని సవరించరు. ఇవాళ దేశ సారి రాజ్యాంగ సవరణ చేస్తే ఏమవుతుందని కూడా ఇవాళ అడుగుతున్నా. ఏదైతే అంబేద్కర్ సమానత్వం చెప్పింది కదా, ఏదైతే జనాభా ప్రతిపాదకంగా అంబేద్కర్ రాజ్యాంగంలో రాసిన ఆ స్మృతిగా ఇవాళ ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఏదేమైనా ఖచ్చితంగా కూడా forty percent reservation Congress party ఇస్తారని కూడా మాకు పూర్తిగా నమ్మకం ఉందని చెప్తున్నాం.